Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. 1 తిమోతి 6వ అధ్యాయం 10వ వచనం. వాక్యము విన్నారు కదా, మీ కొరకు చిన్న ప్రార్థన. కళ్ళు మూసుకోండి. మీరు ప్రార్థనలో అడిగి ఉన్న వాటిని మీరు పొందుకొని ఉన్నారని, అవి మీ జీవితంలో జరిగి ఉన్నాయని నమ్మండి. నమ్ముట నీ వశమైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ప్రార్థన. పరమండలమునందున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు స్తోత్రాలు నాయన. ఇప్పుడు ఈ వాక్యము విన్నటువంటి ప్రతి బిడ్డను దీవించి మీ పరిశుద్ధమైన హస్తములతో వారిని ఆశీర్వదించండి తండ్రి. వారి కుటుంబంలో ఎవరైనా రోగులు ఉంటే వారిని మీ కుమారుని రక్తముతో కడిగి స్వస్థపరచండి. ఆ కుటుంబానికి మీ రక్షణ మార్గం తెలియపరచండి. భూలోకంలో ప్రతి ఆత్మ రక్షింపబడాలని మీ కోరిక నాయన. విన్న అందరికీ మారు మనసును దయచేసి పాపక్షమాపణ దయచేస్తారని మీ బంగారు పాదాలకు నమస్కరిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, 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 amen. మీ యొక్క ప్రార్థనా అవసరతల కోసం కామెంట్ చేయండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాను. God bless you to all.